హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఆలు పచ్చికారంని ఒక డిఫరెంట్ స్టైల్లో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ. ఈ కర్రీ కోసం నేను ముందుగానే ఆలూని కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఇందులోనే ఆలు ముక్కలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇవి ఉడికే లోపల మిక్సీ జార్లోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అలాగే గుప్పెడు కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనాను తీసుకోవాలి. ఇందులోనే వేయించిన పల్లీలను వేసుకోండి. ఇందులోనే రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, యాలకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ పల్లీలకు బదులుగా మీరు జీడిపప్పు అయినా వేసుకోవచ్చండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇందులోనే జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. అంతా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ని బాగా కలుపుతూ ఈ పేస్ట్ అనేది బాగా ఉడికేలాగా ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ మొత్తం ఉడికిన తర్వాత అంతా దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతుందండి. అలా తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులో మనం పచ్చికారం వేస్తున్నాం కాబట్టి సాల్ట్ కూడా బాగానే పడుతుందండి. ఇందులోనే వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఈ రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి మీకు నచ్చితే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. ఈ కారం అనేది బంగాళదుంప ముక్కలకి బాగా పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. అప్పుడు కారం ఉప్పు అనేది బంగాళదుంప ముక్కలకి బాగా పడుతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలండి.
మీకు థిక్ గ్రేవీ కావాలనుకుంటే వాటర్ కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. పలుచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. చూడండి, మనకైతే గ్రేవీ ఇలా వస్తుందండి. కొంచెం దగ్గర పడి ఇలా వస్తుందన్నమాట. మనం ఈ ఆలుగడ్డ ముక్కల్ని సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకున్నాము. మిగతా థర్టీ పర్సెంట్ అనేది ఇక్కడ ఉడకాలండి. సో ఆలు ఉడికిందో లేదో చూడండి ఒకసారి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. కసూరి మేతితో పాటు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడికించుకుంటే మనకి టేస్టీ టేస్టీ ఆలు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నం, చపాతీ, పూరి ఎందులోకైనా the best combination అండి ఈ కర్రీ. అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.